Hello friends, welcome to Kodam Talks. నేను మీ బాలు. గత BRS ప్రభుత్వము మనకు 10 సంవత్సరాల పీరియడ్ లోపల ఎన్నో చెరువుల పూడికతీత, అలాగే వాగులలో డ్యాములు, చిన్న చిన్న మిడ్ డ్యాములు కట్టడము, అలాగే భగీరథ ప్రాజెక్టులు, రైతుల గురించి యూరియా గురించి కానీ, నీళ్ళ సౌకర్యం గురించి కానీ, కరెంటు గురించి కానీ ఎనలేని కృషి చేసిందనేది నగ్న సత్యం. అయినప్పటికీ కూడా ఇన్ని చేసినప్పటికీ కూడా ప్రతి ప్రభుత్వంలో కూడా ఏదో కొన్ని లోపాలు వైఫల్యాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటెందుకు వేసిందంటే వారి మీద ఒక చిన్నపాటి అపరోధము, అవరాధ భావం ఉండడం వల్లే వాళ్ళు చేస్తున్నటువంటి కొంచెము దొరల రాజకీయం లాగా అనిపించి ప్రజలు పక్కన పెట్టారు. మరి అలాంటి ప్రభుత్వాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తే వాళ్ళు ఉచిత బస్సు అంటూ ఆడవారిని రోడ్డుకి ఎక్కించారు. ఉన్నోడు లేనోళ్ళు అందరూ కూడా పని ఉన్నా లేకున్నా బస్సుల్లో తిరగడాలు, కావలసిన వారికి సీట్లు దొరకక ఇబ్బంది పడడము, గొడవలు పడడము, ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు. దానికి తోడు ఆర్టీసీ కూడా అది లోటు బడ్జెట్లో నడుస్తుంది. మరి ఇలాంటివి చేస్తూ రైతుల గురించి, యూరియా గురించి పట్టించుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఎన్నో స్థలాల్లో, ఎన్నో జాగాల్లో వాళ్ళు రాత్రుళ్ళు నిద్రలు లేకుండా చెప్పులు పెట్టి లైన్లో పెట్టి కూర్చొని దెబ్బలు పడి వాళ్ళ యొక్క యూరియా కొరకు వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి జీవిస్తున్నారు. మరి అలాంటి పరిస్థితికి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. చీటికి మాటికి ఢిల్లీకి ప్రయాణాలు చేయడం తప్పితే ప్రభుత్వము ప్రజల గురించి, రైతుల గురించి ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ముందు ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక ఎలక్షన్లు. ఆ స్థానిక ఎలక్షన్లో ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఆ స్థానిక ఉన్నటువంటి నాయకులు ఎలా ప్రజల ముందుకు వెళ్ళి ఓటు అడుగుతారో అగ్రనాయకులకు అర్థం కావడం లేదు. మరి వాళ్ళు ఓటు అడిగినప్పుడు నిజానికి వాళ్ళు ఓటు వేస్తారని ఈ యొక్క నాయకులకు నమ్మకం ఉందా? 42% రిజర్వేషన్ అంటూ ఒక గాలి దుమారం లేపి ఈరోజు బజార్లో తిరుగుతుంటే అది నమ్మలేని విషయంగా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. దానికి చట్టపరమైనటువంటి ఎలాంటి అవకాశాలు లేవని, అది కాంగ్రెస్ ప్రభుత్వంతో అది చేయాల్సిన పద్ధతి సాధ్యం కాదని కూడా ప్రజలకు అర్థమైపోయింది. మరి ఇప్పుడు ఈ యొక్క స్థానిక ఎలక్షన్లో వీళ్ళు ముందుకొస్తే వీళ్ళకి ఓట్లు పడి వీళ్ళు స్థానికులు గెలుస్తారని ఏ రకంగా నమ్మకం కలుగుతుందో ప్రభుత్వానికి, సమాజ ప్రజలకు మాత్రం అర్థం కావడం లేదు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రభుత్వము ఆలోచనతో కూడినటువంటి విధానాలతో రైతులను ఆదుకుంటూ, ప్రజలను ఆదుకుంటూ వారికి సరి అయిన బతుకు తెరువు ఏర్పాటు చేస్తేనే వీళ్లకు బతుకు భవిష్యత్తు ఉంటుందనే విషయము వాస్తవం. మరి దీన్ని గ్రహిస్తారా లేదా అనేది మనం ఈ స్థానిక ఎలక్షన్లలో వారికి జరగబోయే పరిస్థితి ఏంటిది, వారికి రాబోయే ఫలితాలు ఏంటియో మనం వేచి చూడాల్సిందే. Thank you very much.